ప్రకాశం బ్యారేజ్ వద్ద గేట్ల మరమ్మతు పనులు కొనసాగుతున్నాయి. గేట్లకు అడ్డుపడిన బోట్లను తొలగించే ప్రక్రియ కూడా ప్రారంభమైంది. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరమణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
విజయవాడ ప్రకాశం బ్యారేజీ వద్ద గేట్ల మరమ్మతు పనులు, అలాగే బ్యారేజీకి అడ్డుపడినటువంటి భారీ పడవల తొలగింపు ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతుంది. నిన్న ఉదయం ప్రారంభమైనటువంటి ఈ ప్రక్రియ గంటల తరబడి కొనసాగుతూనే ఉంది. బెక్కం ఇన్ఫ్రా సంస్థ సంబంధించినటువంటి ఇంజనీర్లు, అలాగే సిబ్బంది పర్యవేక్షణలో నిపుణులు, గేట్ల సంబంధించినటువంటి తయారీ నిపుణులు, అలాగే డ్యామ్ సేఫ్టీ సంబంధించినటువంటి అధికారులు, నిపుణుల పర్యవేక్షణలో ఈ ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతూ ఉంది. చూస్తే కనుక 24 గంటలుగా నిరంతరం జరుగుతూనే ఉంటుంది. నిన్న ఉదయం నుంచి రాత్రి పొద్దుపోయే వరకు కూడా సిబ్బంది ఇక్కడ నిపుణులైనటువంటి వారందరూ కూడా ఇక్కడ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే కనుక ముందుగా గేట్లు దెబ్బతిన్నటువంటి గేట్లు మరమ్మతు చేసేటువంటి ప్రక్రియ ప్రారంభించారు. 69వ గేటు వద్ద కౌంటర్ వెయిట్ దెబ్బతింది. భారీ పడవలు ఈ నెల 1న వచ్చి బలంగా ఢీకొట్టడంతో ఇక్కడ ఉన్నటువంటి కౌంటర్ వెయిట్లు దెబ్బతిన్నాయి. తొలుత ఈ 69వ గేటు వద్ద ఉన్నటువంటి కౌంటర్ వెయిట్ను సిబ్బంది తొలగించారు. ఈ భారీ క్రేన్లను తీసుకువచ్చి ఇక్కడ 17 టన్నుల బరువు ఉండేటువంటి కౌంటర్ వెయిట్ను తొలగించేశారు. ప్రస్తుతం మనం చూడొచ్చు 69వ గేటు వద్ద ఉన్నటువంటి పరిస్థితిని చూసాము. కౌంటర్ వెయిట్ను తొలగించేశారు. కౌంటర్ వెయిట్ తొలగించిన అనంతరం గేటును ఇక్కడ మూసివేశారు. ఎందుకంటే ఇక్కడ ప్రవాహం అనేది కిందికి వెళ్లకుండా అలాగే పడవను తొలగించాల్సి ఉంటుంది కాబట్టి గేట్ను పూర్తిగా కిందికి దింపేశారు. 69 తర్వాత 68వ గేటు వద్ద కూడా గేటును మూసివేశారు. ప్రస్తుతం 67వ గేటు వద్ద కూడా కౌంటర్ వెయిట్ను ఇవాళ ఉదయం నుంచి భారీ క్రేన్ల సహాయంతో 17 టన్నులు కలిగినటువంటి ఈ కౌంటర్ వెయిట్ను పూర్తిగా తొలగించేశారు. ఇవి ప్రకాశం బ్యారేజీ పక్కన దూరంగా తీసుకెళ్లిపోయి వాటిని ఉంచారు. వాటిని భారీ యంత్రాలతో మరో చోటికి తరలించున్నారు. అయితే ప్రస్తుతం అయితే గేట్లు మూసివేశారు. దీంతో ప్రవాహం అనేది ఆపివేశారు. ఇక ప్రవాహం ఆపివేసి అడ్డంగా ఉన్నటువంటి పడవల తొలగింపు ప్రక్రియ అనేది ప్రారంభించారు. ప్రస్తుతం మనం చూడొచ్చు బెకెమ్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్ లిమిటెడ్ వాళ్ళ సంస్థ సంబంధించినటువంటి ఇంజనీరింగ్ సిబ్బంది అలాగే వీళ్ళందరూ కూడా చాలా కష్టపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ చూస్తే కనుక భారీ క్రేన్ల సహాయంతో వీటిని తిప్పేందుకు పడవలు బోల్తా పడి ఉన్నాయి. కింద గేట్ల వద్ద బోల్తా పడినటువంటి పడవలను తిరిగి యథాస్థానానికి తీసుకువచ్చేందుకు ఇక్కడ సిబ్బంది కష్టపడుతూ ఉన్నారు. క్రేన్లతో తిప్పేందుకు ప్రయత్నించగా అవి తిరగడం లేదు. దీంతో మాన్యువల్ విధానంలో భారీ చైన్లను, గొలుసులను పడవలకు కట్టి వాటిని తిరిగి యథాస్థానానికి తీసుకువచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే దాదాపు 3 గంటలుగా ఈ ప్రయత్నం కొనసాగుతూ ఉంది. అయినప్పటికీ కూడా చాలా భారీ పడవ కావడంతో ఇది తిరగడం అనేది చాలా కష్టంగా కూడుకుంది. అది తిరగడం లేదు. అయితే ఛాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి బయటికి తీసేందుకు ఎట్లాంటి మార్గాలు ఉన్నాయనేటువంటి అంశంపై కూడా అధికారులు అయితే ఇక్కడ సమాలోచనలు జరుపుతూ ఉన్నారు. ప్రస్తుతం చూడొచ్చు, 3 భారీ పడవలు ఈ ప్రకాశం బ్యారేజీ గేట్ల వద్ద అడ్డంగా పడి ఉన్నాయి. ఇవన్నీ కూడా బయటికి తేలాయి. వీటికి సంబంధించి తిరిగి తొలగించేందుకు ప్రస్తుతం అయితే ప్రక్రియను ముమ్మరంగా కొనసాగిస్తూ ఉన్నారు. వీటికి చూస్తే కనుక భారీ క్రేన్ల సహాయంతో తొలుత తిప్పి వాటిని యథాస్థానానికి తీసుకువచ్చి వాటిని వెనక వైపు పున్నమి ఘాటు వైపు ఒక పెద్ద పడవను తీసుకొని వచ్చి వాటిని బయటికి తొలగించడం ఒక మార్గంగా చూస్తున్నారు. ఒకవేళ ఆ పడవ కనుక తిరగకపోతే, బోల్తా పడినటువంటి పడవ మామూలు స్థితి కనుక రాని పక్షంలో దానిని ఒక కట్ చేసి ఉన్నారు. సగానికి కట్ చేసి గ్యాస్ కట్టల సహాయంతో సగానికి కట్ చేసి దాన్ని రెండు భాగాలుగా చేసి దాన్ని తొలగించాలని చెప్పేసి ఇంజనీరింగ్ నిపుణులు రెండో ప్లాన్ బిగా నిర్ణయించారు. అలా కూడా కుదరని పక్షంలో వాటిని భారీ క్రేన్ల సహాయంతో బయటికి తీసేటటువంటి ప్రయత్నం అయితే చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ప్రస్తుతం మనం చూస్తున్నాం 67వ గేటు వద్ద సిబ్బంది చాలా ఎంత కష్టపడుతున్నారో. ఉదయం నుంచి కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. భారీ బరువు ఉండటంతో ఆ పడవ యథాస్థానానికి తీసుకురావడం అనేది చాలా కష్టంగా ఉంది. ఇంత చేసినప్పుడు కూడా అవి తిరగని పరిస్థితి ఉంది. 3 గంటలుగా ఇలాగే శ్రమిస్తూ ఉన్నారు. భారీ క్రేన్ ఇక్కడ లోపలికి వెళ్ళేటటువంటి పరిస్థితి లేకపోవడంతో మాన్యువల్ విధానంలో ప్రస్తుతం అయితే చేస్తున్నారు. అయితే ఈ పడవలను చూడొచ్చు. వీటి చూస్తే కనుక భారీగా ఉన్నాయి. ఇసుక డ్రించింగ్ కోసం వాడతారు. ఎగువన కృష్ణానది ఎగువన ఈ నదిలో ఇసుకను డ్రించింగ్ చేసి వాటిని తరలిస్తూ ఉంటారు. దీనికోసం వినియోగిస్తూ ఉంటారు. ఎగువన పున్నమి ఘాటు అంటే పైన ఫెర్రీ ఘాటు వద్ద ఆ పైన వీటిని ఏర్పాటు చేసుకొని డ్రించింగ్ చేస్తూ అక్రమంగా ఇసుక అమ్ముతూ ఉంటారు. ఈ పడవలు ఈ కొట్టుకు వచ్చాయి. ఈ నెల 1వ తారీఖున కొట్టుకు వచ్చి ఇక్కడ 67, 68, 69 గేట్లను పూర్తిగా ధ్వంసం చేశాయి. ప్రస్తుతం మనం చూడొచ్చు, ఈ పడవల మీద రంగులు కూడా కొంత అనుమానాస్పదంగా ఉన్నట్టుగా కూడా పోలీసులు అనుమానిస్తున్నారు. అయితే ఈ పడవల అంశం కొట్టుకురా వచ్చేటువంటి విషయంపై కూడా గవర్నమెంట్ ఇప్పటికే విచారణకు ఆదేశించింది. దీనికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం బయటపడడంతో ఈ పడవలు సంబంధించినటువంటి విచారణ కూడా ఇప్పుడు ప్రారంభమైంది. పోలీసు అధికారులు ఈ పడవలు ఎవరివి అనేటువంటి అంశంపైన కూడా ప్రస్తుతం దృష్టి పెట్టారు. అయితే ఈ పడవలు చూస్తే కనుక ఈ వైసీపీ రంగు కూడినటువంటి ఈ ఉండడం కూడా ఇది కొంత అనుమానాలకు తావిస్తున్నట్టుగా కొన్ని పోలీసులు చెబుతూ ఉన్నారు. ఈ దిశగా కూడా ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఈ పడవలను ఇక్కడికి వదిలారా, ఏదైనా కుట్ర దాగి ఉందా దీని వెనక అనేటువంటి అంశం పైన కూడా పోలీసులు అయితే ప్రస్తుతం విచారణ చేస్తూ ఉన్నారు. 2 పడవలు ఉన్నాయి. 2 పడవలు కూడా పూర్తిగా ఒకే రంగుతోనే ఉన్నాయి. దీని పేరు అలాగే దాని ఉన్న ఉన్నటువంటి నెంబర్ను ఆధారంగా ప్రస్తుతం అయితే విచారణ చేస్తూ ఉన్నారు. దీనికి సంబంధించి ఎవరు కారకులు, ఏంటి, ఒక ప్రమాదవశాత్తు వచ్చాయా లేదంటే ఎవరైనా ఉద్దేశపూర్వకంగా ఏమైనా వదిలారా అనేటువంటి అంశంపై కూడా పోలీసు ఉన్నతాధికారులు అయితే ప్రస్తుతం దీనిపై విచారణ కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ పడవల తొలగింపు ప్రక్రియ అయితే ప్రస్తుతం కొనసాగుతూనే ఉంది.
అదేవిధంగా ఈ గేట్లను కూడా ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజీలో 1,40,000 క్యూసెక్కుల నీరు కిందకు ప్రవహిస్తూ ఉంది. మొత్తం 70 గేట్లలో కూడా 3 గేట్లను ఇప్పుడు ప్రస్తుతం పూర్తిగా దింపేశారు. ఎందుకంటే ఈ పూర్తిగా గేట్లను దింపితేనే ఈ పడవలను తొలగింపు అనేది సాధ్యమవుతుంది. కాబట్టి 67, 68 అలాగే 69 గేట్లను పూర్తిగా కిందికి దింపేసి భారీ పడవలను ఇక్కడ తొలగించే ప్రక్రియ చేస్తూ ఉన్నారు. పడవ మీద చూస్తే కనుక కాళేశ్వరి అనే పేరు ఉంది. అలాగే 3 రంగులతో ఈ పడవలు ఉన్నాయి. 3 రంగుల, ఒకటి బ్లూ కలరు, మధ్యలో వైట్, అలాగే కింద గ్రీన్ కలర్ వేసి ఉంది. అలాగే నెంబర్ కూడా ఉంది దీని మీద. ఆ నెంబర్ను కూడా విచారిస్తూ చూసుకొని దానికి సంబంధించి ఎవరివి అనేటువంటి అంశంపై ప్రస్తుతం అయితే విచారణ కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం అయితే ఈ పడవల తొలగింపు ప్రక్రియ అయితే ముమ్మరంగా కొనసాగుతుంది. అదే సమయంలో పడవలు తొలగించిన తర్వాత ప్రస్తుతం 3 గేట్లు పూర్తిగా దింపినందున ఈ కౌంటర్ వెయిట్లు కూడా హైదరాబాద్లో తయారు చేశారు. కౌంటర్ వెయిట్లను రేపు లేదా ఎల్లుండి ఇక్కడికి విజయవాడకు తీసుకొస్తున్నారు. కౌంటర్ వెయిట్లను ఆ 60 ఎక్కడైతే 2 కౌంటర్ వెయిట్ తొలగించారో 67 అలాగే 69 గేట్ల వద్ద నూతన విధానంలో తయారు చేసినటువంటి కౌంటర్ వెయిట్లను ఇక్కడ ఏర్పాట్లు చేయనున్నారు. దీనికి కన్నయ్య నాయుడు ఎవరైతే గేట్ల మరమ్మతులు అలాగే నిర్వహణలో తయారీలో నిపుణులున్నారో కన్నయ్య నాయుడుకు ఈ బాధ్యత అప్పగించింది రాష్ట్ర ప్రభుత్వం. వారు వచ్చి స్వయంగా ఇక్కడ పర్యవేక్షిస్తూ కౌంటర్ వెయిట్లు వచ్చిన వెంటనే వాటిని ఏర్పాటు చేసి గేట్ల మరమ్మతులు, గేట్లు నిర్వహణ అనేది పైకి తెరవడం కానీ కిందకి మూయడం కానీ ఆ నిర్వహణ పనులన్నీ కూడా యథాతథంగా జరిగేలా వాళ్ళు పర్యవేక్షణ చేయనున్నారు. దీనికి సంబంధించి మరమ్మతు పనులు 2 రోజుల్లో పూర్తి చేసే అవకాశం ఉంది. మొత్తంగా 7 రోజుల్లో ఇటు పడవల తొలగింపు కావచ్చు, ఇలాగే ఈ గేట్లకు సంబంధించినటువంటి కౌంటర్ వెయిట్ల ఏర్పాట్లు పూర్తి చేయడం, మొత్తంగా ఇక్కడ పూర్తి స్థాయిలో ఆపరేషన్ అంతా క్లోజ్ చేసేందుకు 7 రోజులుగా లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ 7 రోజులన్నీ 2 పనులు కూడా పూర్తి చేసేలా అధికారులు అయితే ముందుకు వెళ్తున్నారు. ప్రస్తుతం అయితే పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతుంది. దీని తర్వాత కౌంటర్ వెయిట్ను ఏర్పాటు చేసి మొత్తం ఆపరేషన్ను వీలైనంత త్వరలో పూర్తి చేసేలా అధికారులు అయితే ముందుకు వెళ్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ శ్రీమన్నారాయణతో కలిసి వెంకటరమణ, ఓ టు స్టూడియో.